Praise the Lord. ఈరోజు నీ కోసం నీ దేవుడు మాట కీర్తనలు 146వ కీర్తన 13వ వచనం. ఆయన నీ గుమ్మంల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ దేవుడు నీ యొక్క గుమ్మముల అంటే నీ యొక్క ఇంటి గుమ్మములు కావచ్చు, నీ ఆత్మీయ మరి గుమ్మములు, వాటన్నిటిని కూడా నీ పిల్లల యొక్క కాపుదల కొరకు, నీ యొక్క కాపుదల కొరకు ఆయన బలపరిచి ఉన్నాడని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ మధ్యలో అంటే నీ యొక్క నివసిస్తున్నటువంటి స్థలాలన్నింటిలో కూడా, నీ ప్రజలందరి మధ్యలో కూడా ఆయన నీ యొక్క పిల్లలను ఆశీర్వదించి ఉన్నానని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పిల్లలను ఆయన ఆశీర్వదించినటువంటి దేవుడిగా ఉండి ఆయన బలపరిచినటువంటి దేవుడిగా ఉన్నానని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పిల్లల విషయమైనటువంటి దిగులు, చింత యావత్తు కూడా నీవు తీసివేసి ఆయన ఇచ్చేటువంటి ఆ కాపుదలలో సురక్షితంగా ఉండి నీ పిల్లల యొక్క ఆశీర్వాదాన్ని చూసి నీవు దేవుణ్ణి ఘనపరచుదుగాక. May God bless you.